విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలు. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదిహేడవ వచనమును ధ్యానించుకుందాం. వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. ఈ లోకంలో ప్రతిరోజు మనం ఎన్నో రకాల మాటలను వింటూ ఉంటాం. కొన్ని మాటలు మనకు ధైర్యం కలిగిస్తే మరికొన్ని మాటలు భయం కలిగిస్తాయి. అయితే వీటన్నిటికీ సమయము, సందర్భము అవసరం. అయినా కూడా ఈ మాటల వలన కలిగే ఫలితం శూన్యమే. ఎందుకంటే మనుషుల మాటలకు పరిమితి కొన్ని గంటలు, రోజులు మాత్రమే. పరిస్థితులు, స్థితిగతులను బట్టి వారు మాట మార్చేస్తూ ఉంటారు. మనస్సాక్షిని కూడా లెక్క చేయకుండా ప్రమాణం చేసి కూడా మాట తప్పిన వారు మన మధ్యలో ఉన్నారు. గనుకే మనుషుల మాటల వలన విశ్వాసం కలగడం అసాధ్యము. కాబట్టి అన్ని సమయాల్లో, పరిస్థితుల్లో కూడా మనం నిరీక్షిస్తున్న గమ్యానికి చేరుకోవడానికి దేవుడు ఒక మార్గాన్ని సిద్ధపరిచాడు. ఆ మార్గమే మన రక్షకుడైన యేసుక్రీస్తు మాటలు విని విశ్వాసం ఉంచడం. దేవుడు మనందరినీ ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. మనందరి పాపములన్నిటినీ ఆయన ఘోరమైన శిలువ మరణం ద్వారా కొట్టివేసి పునరుత్థానం వలన మనకు నిత్య జీవాన్ని అనుగ్రహించాడు. ఈ సువార్తను విని విశ్వాసం ఉంచి ఆయన రక్షణ పొందుకున్న వారందరూ దేవుని రాజ్యమును స్వతంత్రించుకుందురుగాక. ఆమేన్.